మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారం. ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు ఈ యొక్క తులారాశి వారికి ఏ విధంగా గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, శుభ శుభ ఫలితాలు ఏ విధంగా కలగబోతున్నాయి, చేయవలసిన దానాలు, పఠించవలసిన స్తోత్రాలు మన యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ఈ యొక్క తులారాశి అనగా చిత్తా మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిస్తే ఈ యొక్క తులారాశి అవుతుంది. ఈ యొక్క తులారాశి యొక్క అధిపతి శుక్రగ్రహము మరియు వాయుతత్వ రాశి, అదేవిధముగా చరరాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. వీరు సామాన్యంగా చూడగలిగితే ఒక హంస వలె ఎంతో అందంగా, శాంతియుతంగా ఎక్కువగా స్త్రీలో కనబడుతూ ఉండిద్ది. వాళ్ళ యొక్క గుణగణాలు లేదా ముఖ చిత్రాల వల్లే వారు ఎలాంటి వాళ్ళు ఏమిటనేది, ఏ రాశి వారు అని కూడా మనం చెప్పే విధంగా కనబడుతుంది. కాబట్టి వీరిలో ఎంతో శాంతియుతమైన ప్రవర్తన మనం చూడవచ్చు. వీరిలో ముఖ్యంగా లక్షణాలు చూడగలిగితే ఒకరిని ఇబ్బంది పెట్టకుండా, వీరు ఇబ్బంది పడ్డా సరే అవతల వారిని పెట్టకుండా ఎంతో మర్యాదగా అణిగి మణిగి ఉంటూ వారికి వీరికి ఇబ్బంది ఉన్నా సరే అవతల వాళ్ళ క్షేమం కోసం వీరు అది పడుతూ ఎంతో ఒక భారంగా మోస్తూ వంటిది కూడా ఈ యొక్క రాశి వారు ముఖ్యంగా చేస్తూ ఉంటారు. అదే వీరికి ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. వీరు చేసిన సహాయం ఎక్కడ పోకుండా మళ్ళీ తిరిగి వీరికే వచ్చేలాగా ఆ ఒక ధనం రూపం కానీ, లేదా భార్య భర్త రూపంలో కానీ, ఫ్రెండ్స్ రూపంలో కానీ వీరు అనుకున్నది సాధించేలాగా ఈ నెల మొత్తం యోగిస్తుంది. కాబట్టి వీరు దేవీ దేవ ఆరాధన చేసుకుంటూ ఏదైనా రెండు రోజులకి మూడు రోజులు ఒకసారి అయినా సరే ఈ యొక్క మహాశివుణ్ణి లేదా విష్ణు భగవాన్ని పూజించటం, దర్శనాలు చేసుకోవటం వంటిది కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ముందుగా ఈ నెల మొత్తం ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉంది ఏమిటి చూడగలిగితే వీరికి ముఖ్యంగా భార్యాభర్తలకి ఎప్పటి నుంచో వేధిస్తున్న సమస్యలు, కోర్టు తగాదులు ఏదున్నా సరే ఈ యొక్క నెలతో సమాప్తమవుతాయని మనం చెప్పుకోవచ్చు. వీరి భార్య ఒకవేళ పుట్టింట్లో ఉన్నా లేదా కోర్టు మెట్లెక్కినా సరే మళ్ళీ ఒక కాంప్రమైజ్ లాగా మరి ఒక పంచాయతీ లాగా పెట్టుకొని వీరి యొక్క సమస్యని తుడిచేసుకుంటూ ఇప్పటి నుంచైనా సరే అన్ని విధాలుగా బాగుండాలి, చెయ్యాలి. ఆ ఒక సమస్యలకి కారణం ఎవరైనా అటు ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా లేదా వాళ్ళే భార్యాభర్తల సమస్యగా మారినా సరే చాలా వరకు దాన్ని తీసేస్తూ మళ్ళీ ఇక మీద అవి తప్పులు జరగకుండా ముందుకు వెళ్ళటం వంటిది చేస్తూ ఉంటారు. వీరి వల్ల పిల్లలు ఇబ్బంది పడతారు కాబట్టి వీరి యొక్క కోపాన్ని పక్కన పెట్టిన వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం ముందుకు వెళ్ళటం వంటిది చేసుకోండి. మరీ ముఖ్యంగా చూడగలిగితే ఉద్యోగ విషయాలు, ఈ యొక్క ఉద్యోగ విషయాలు ఎప్పటి నుంచో యువత ఎదురు చూస్తున్న గవర్నమెంట్ జాబ్ ప్లేస్మెంట్లు కానీ లేదా ఇప్పుడు రాకపోతున్న ప్రైవేట్ సెక్టర్లో కానీ లే ఆఫ్లు చాలా జరిగిన వాళ్ళు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి చాలా తక్కువ శాలరీస్తో ఒకవేళ జాబు పోయినా సరే డెలివరీ బాయ్ లాగానో మరొక మరొక విషయం లాగానో వీరు పనిచేస్తూ ఆత్మవిశ్వాసాన్ని చంపుకుంటూ ఏదో కుటుంబాన్ని నడిపించాలి, నెల నెల ఈఎంఐ రూపంలో డబ్బులు కట్టాలి, ఈ యొక్క పని చేయకపోతే గడవదు అనే వాళ్ళకు కూడా ఈ నెల మొత్తం కొంత శుభ ఫలితాలు కలిగి వీరు ఉన్న టాలెంట్కి తగిన జాబు వీరికి వచ్చే విధంగా కనబడుతుంది. కాబట్టి వీరికి మంచి శుభ ఫలితాలు ఈ నెల మొత్తం యోగిస్తుందని చెప్పుకోవచ్చు. లేదా వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో ఈ యొక్క రాశి వారికి వ్యాపారంలో లాభాలు వచ్చి నష్టాలు పూర్తిగా తొలగిపోయి ఈ యొక్క సంవత్సరం మొత్తం మంచిగా యోగించే విధంగా కనబడుతున్నది. కానీ కొన్ని మానసిక బాధలు ఎప్పటి నుంచి వీరికి వేధిస్తున్నాయో అది కుదుట నిలవకుండా ఒక పురుషుడి వల్ల కానీ స్త్రీ వల్ల కానీ డబ్బు పరంగా కానీ కుటుంబ విషయాల్లో కానీ వేధిస్తున్న మానసిక బాధలు, ఎంత డబ్బు ఉన్నా ఏ విధంగా మనం పని చేసినా సరే మొత్తం భారంగా అయిపోవటం, మన దృష్టి అనేది పని మీద లేకపోవటం, మనకు నచ్చింది చేయకపోవటం వల్ల కూడా వీరికి చాలా సమస్యలు ఎదురయ్యే విషయంగా కనబడుతుంది. కాబట్టి వాటిని జాగ్రత్త చేసుకోవడం, ముందుకు వెళ్ళటం వంటిది చేసుకోండి. మరియు విదేశీ ప్రయాణం ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో వీసా రూపంగా కానీ లేదా అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యే రూపం కానీ ఈ నెల అంతా అనుకూలిస్తూ వీరికి శుభ ఫలితాలు కలిగే విషయం కనబడుతుంది. కానీ ఒక పది శాతం వరకు పెట్టిన వీసా ప్రతి రూపాయి కూడా నష్టపోతూ ఎప్పటి నుంచో ఒక సంవత్సరం నుంచి ప్రయత్నిస్తున్న వాళ్ళు కూడా ఇప్పుడు కలక్క ఇంకొక రెండు మూడు నెలల దాకా ఆ విధంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి చెప్పదగిన సూచన చూడగలిగితే లక్ష్మీ నరసింహస్వామి కరావలంబం పారాయణం చేయటం లేదా గురుగ్రహానికి శాంతి పూజలు చేసుకోవటం వలన వీరికి ఆరోగ్యం కానీ వివాహం కానీ ప్రేమ సమస్యలు కానీ ఏదున్నా సరే కొంత తగ్గే విషయంగా కనబడుతుంది. కాబట్టి జాగ్రత్త చేసుకోండి. ఇప్పుడు మనకి రాబోయే ఈ యొక్క సంవత్సరం రెండవ చంద్రగ్రహణం ఎప్పుడు ఎలా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకి మొదటి చంద్రగ్రహణం వచ్చేసరికి మార్చి పద్నాలుగో తారీఖున పూర్తయింది కాబట్టి ఇప్పుడు రాబోయే రెండో చంద్రగ్రహణం ఈ యొక్క సెప్టెంబర్ ఏడవ తారీఖున మనకి మొదలయ్యే సమయం చూడగలిగితే రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మరియు మధ్యరాత్రి ఈ యొక్క ఎనిమిదో తారీఖు సెప్టెంబరు సోమవారం నాడు ఒకటి ముప్పై ఐదు నిమిషాలకి పూర్తవుతుంది. మనకి ప్రారంభమయ్యే రోజు చూడగలిగితే శుక్లపక్షము ఆదివారము శతభిష నక్షత్రము కుంభరాశిలో ప్రారంభమయ్యి మరియు సోమవారం ఎనిమిదో తారీఖున ముగిసే విషయం కనబడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణంలో మన ముఖ్యంగా చూడగలిగితే అసలు ఎందువల్ల ఏమిటి చూడగలిగితే ఈ యొక్క సూర్య కిరణాలు అనేది మన ఒక చంద్రుని మీద పడకుండా భూమి మధ్య మధ్యలో నిలుస్తూ ఆ ఒక సూర్యుని కిరణాలు అడ్డుగా నుంచొని ఆ ఒక చంద్రుణ్ణి కప్పేస్తూ ఆ ఒక కిరణాలు భూమి మీద పడకుండా ఈ యొక్క మూడు గంటల ముప్పై నిమిషాల వరకు అడ్డుకుంటూ చంద్రగ్రహణం అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క చంద్రగ్రహణం నాడున ఎక్కువగా గర్భిణీ స్త్రీలు లేదా వృద్ధులు జాగ్రత్తగా ఉంటూ నిద్రిస్తూ లేదా శ్లోకాలని పఠిస్తూ చేయటం వల్ల కూడా జరుగుతున్నది. ఈ యొక్క చంద్రగ్రహణం వలన ఎటువంటి ప్రమాదం లేదా రాసులకి ప్రమాదం అనేది చాలామంది చెబుతూ ఉంటారు. వాటిని నేటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వారికి ఎక్కువగా ప్రభావం చూపదని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రహణం దాదాపు చూడగలిగితే మూడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ యొక్క తొమ్మిది తొమ్మిదిన్నర వరకే నిద్రిస్తే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. తెల్లవారుజామున లేచిన వెంటనే తలస్నానం చేసి శివాలయం దర్శనం చేసుకొని శివాభిషేకం చేసుకోవటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతూ అన్నింటా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. దాన్నే పాటిస్తూ ఎటువంటి అనుమానాలు ఎటువంటి శాంతులు చెప్పినా సరే చేసుకోకుండా జాగ్రత్తగా ఉంటూ దీని ప్రభావం ఎక్కువగా భూమి మీద పడకుండా మనుషులు ఎవరికి పడకుండా ఉంటుందని మనం చెప్పదగిన సూచన. మరియు మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా ఎటువంటి ఆచారాలు పాటించాలన్నా మా ఒక కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకొని ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే వాటి యొక్క చక్కని పరిహారం మార్గాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళటం అనేది చేసుకోండి. ఈ యొక్క రాశి ఫలాలు అనేది దాదాపు యాభై నుంచి డెబ్బై శాతం వరకు ఫలిస్తుంది. మరియు పూర్తిగా తెలుసుకోవాలనుకున్న మా యొక్క నంబర్కి సంప్రదించి మీ యొక్క సందేహాలు ఏదున్నా సరే ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిహారం అనేది చూపబోతాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.